Hi hello, welcome to my channel. ఈరోజు ఏంటి అంటే మన చుట్టూ మన పరిసరాల్లో దొరికే వస్తువులతోటే నేను ఇది తయారు చేసి, అది ఏంటి అనుకుంటున్నారా? హెయిర్ ఆయిల్ అండి. Herbal hair oil, herbal అనకుండా Natural hair oil అని కూడా అనొచ్చు. ఎందుకంటే మన చుట్టూ మన పరిసరాల్లో దొరికే వాటితో చేశాను. చాలా చూసారు కదా, చాలా ఔషధ గుణాలు ఉన్న హెయిర్ ఆయిల్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని మన వస్తువులు వీటికి కావలసిన మన వంటింట్లోనే ఉంటాయి. చాలా ఈజీ అండి. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఔషధ నూనె అని కూడా అనొచ్చు అన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఈ వీడియోలో కనిపించినవి అన్నీ మనకు మన చుట్టూ పరిసరాల్లో దొరికే వస్తువులు అన్నమాట. నేను ఏ విధంగా చేశానో ఒకసారి చూడండి. రెగ్యులర్గా ఈ విధంగా చేసుకుంటాను. నేను ఒక మందారం పూలు తీసుకున్నానండి. 6 నుంచి 7 మందారం పూలు తీసుకున్నాను. అదేవిధంగా ఉసిరి, మందారం ఆకు, ఉల్లిగడ్డ, కలబంద, వెల్లుల్లి, మెంతులు, కరివేపాకు అండి. స్కిప్ అయిందనమాట. వీటన్నిటితోటి నేను హెయిర్ ఆయిల్ చేసుకోవడం జరిగింది. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఈ వీడియోలో కనిపిస్తున్న అన్నీ మనం ప్రతిరోజు చూసే వస్తువులు, అందరికీ అందుబాటులో ఉండే వస్తువులే కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. నేను ముందుగా హెయిర్ ఆయిల్ తీసుకున్నానండి. కోల్డ్ ప్రెస్ ఆయిల్ నేను కానీ ఈ బాటిల్లో వేసుకున్నాను అన్నమాట. చూసారు కదా, ఇది ఒక 200 గ్రామ్స్ అట్లా ఉంటుంది. అలా తీసుకున్న తర్వాత ఈ అలోవెరా ఈ విధంగా ఫీల్ చేసుకున్నానండి. అదేవిధంగా వెల్లుల్లి కూడా ముక్కలుగా చేసుకున్నాను, అంటే రెబ్బలు. అదేవిధంగా ఉల్లిగడ్డ కూడా ముక్కలుగా చేసుకున్నాను. మందారం ఆకులు మనము ఆయిల్ వేడి చేయాలండి, సిమ్లో వేడి చేసుకోవాలి. వీడియోలో చూపిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మీరు ఇప్పుడు సిమ్లో ఉంచి చేసుకోవాలి. ఈ విధంగా కలర్ మారే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు లాస్ట్లోనే కరివేపాకు వేసాను, ముందుగా వేస్తే మాడిపోతుంది అనేసి చివరిలో మందారం పువ్వులు వేసుకోవాలి. వాటి కాడలు తీసుకొని వేసుకోవాలి. ఇక్కడ మందారము ముద్ద మందారం కంటే రిక్క మందారమే చాలా యూజ్ అండి. ఇది మందారము జుట్టుకే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా అనేక లాభాలు ఇస్తుంది. అందుకే మనము మందారాన్ని అద్భుత ఔషధంగా పనిచేస్తుందని అంటారు. ఎందుకంటే ఈ మందారము రక్తహీనత లోపాన్ని తొలగిస్తుంది. అదేవిధంగా అంటే ఐరన్ పుష్కలంగా ఇస్తుంది కాబట్టి మనకు వెంట్రుకలు పెరగడానికి కూడా ఐరన్ అవసరం కాబట్టి మనం మందారాన్ని ఈ విధంగా తీసుకుంటాము. అదేవిధంగా చర్మ సౌందర్యం కాపాడుకోవడానికి ఫ్రీ రాడికల్స్ని తొలగిస్తుంది. ఈ విధంగా మా మొత్తం మనము అంటే మొత్తం వేగాలండి. అంటే మనకు అలా సిమ్లో ఉంచిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత ఆయిల్ చల్లారనివ్వాలి. చల్లారనిస్తే ఈ ఇంగ్రీడియంట్స్ నుండి మొత్తం రసం అనేది ఆయిల్లో చేరుతుంది అనమాట. చల్లార్చిన పై పైన తీసుకొని మనం ఫిల్టర్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. చూసారు కదా, నాకు కలర్ మారడం కూడా జరిగింది. అందులో ఇందులో వెల్లుల్లి వేస్తాం కాబట్టి మనకు వెల్లుల్లి కూడా యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. ముఖ్యంగా కలబంద కూడా మంచి ఔషధంగా పనిచేస్తుంది. మెంతులు కూడా అండి, ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది, రైబోఫ్లేవిన్ ఎక్కువగా ఉంటుంది. చూసారు కదా, మనకైతే చాలా సువాసన భరితంగా ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి వీలైతే.
ఈ ఆయిల్ను ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకుంటే మనకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. కావలసినప్పుడు మనం అప్లై చేసుకోవచ్చు. కలర్ మారడం కానీ వ్యాలిడిటీ కానీ ఏమీ ఉండదు.